కార్తీక మాసం అనగానే దేవుడికి పూజలు, ఉపవాసాలు, దీపాలు వెలిగించడం చాలా భక్తి శ్రద్ధలతో గడుపుతూ ఉంటాం కదా. అయితే శివలింగం యొక్క అభిషేకం చూడకుండా కార్తీక మాస సోమవారాలు మనకు అంత సాటిస్ఫాక్షన్గా ఉండవు కదా. ఇది మౌంట్ సోమా అని అమెరికాలోని నార్త్ క్యారోలైనా స్టేట్లో ఉందండి. ఇక్కడ సోమేశ్వర స్వామి ఆలయం ఉంది. అయితే నేను కార్తీక సోమవారం ఈసారి కంపల్సరీగా శివ అభిషేకం చూడాలని పట్టుదలతో వచ్చానండి. అయితే ఇక్కడ మేము వచ్చేసరికి స్నో పడుతుంది. అయినప్పటికీ శివుడి అభిషేకం అయితే చాలా బాగా జరిగిందండి. నేను చాలా బాగా దర్శనం చేసుకున్నాను. నాకు చాలా సంతోషం అనిపించింది. స్నో పడుతూ ఉండడం వల్ల ఇక్కడ వెనకాల ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, గంగా పార్క్, నంది పార్క్ అని రిమైనింగ్ ఏవి కూడా మేము చూడలేదండి. కేవలం శివుడి అభిషేకం మాత్రమే చేసుకుని అక్కడ పక్కన ఉన్నటువంటి క్యాంటీన్ ఉందన్నమాట, సోమా కిచెన్ అని. అక్కడికి వెళ్ళి వెజిటేరియన్ ఫుడ్ దొరికిందనమాట. చాలా బాగుందండి. ఆ రోజు మెనూ అయితే $15కి వీళ్ళు చక్కెర పొంగలి, వైట్ రైసు, రసము, పొటాటో కర్రీ, ఇంకా బటర్ మిల్క్ కూడా ఇచ్చారండి. చాలా బాగా అయితే సంతృప్తిగా అయితే తిన్నాము. చాలా బాగుంది ఫుడ్. మీలో ఎంతమంది కార్తీక సోమవారాలు గుడికి వెళ్తారో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.